పవర్ సరఫరాల శాఖ నియంత్రించాల్సిన పని విషయంలో నిర్లక్ష్యం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ వ్యవహారం అంతా ఇప్పుడు పట్టని సర్కార్ గిట్టని యంత్రాంగం మాదిరిగా మారింది. బియ్యం అక్రమార్కుల కోసమేనా అని అనుమానాలున్నాయి. రేషన్ బియ్యం తరలింపుపై అధికారుల ఉదాసీనత కారణంగా రాష్ట్రాలు దాటుతున్న రేషన్ బియ్యం అనడంలో సందేహం లేదు. పేదల కడుపు నింపేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ బియ్యాన్ని అందిస్తున్న నేపథ్యంలో ఇదే అదనుగా అక్రమార్కులు పలువురు అధికారులతో కుమ్మక్కై వక్రమార్గంలో సంపాదనకు అలవాటై లక్షల రూపాయలు దండుకుంటున్నారు. రేషన్ బియ్యాన్ని పేదలకు అందకుండా వక్రమార్గ సంపాదనకు అలవాటు పడి అక్రమార్కులు పేదల నోటి కూడిన వ్యాపారంగా మార్చుకుని లక్షల రూపాయలకు పడగెత్తుతున్నారనే ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. పేద ప్రజలు ఆకలి తీర్చేందుకు ప్రభుత్వం అందించాలనే లక్ష్యంతో రేషన్ బియ్యం అందిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం దొడ్డు బియ్యం పంపిణీతో పేద ప్రజలు తినలేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో ఇదే అదనుగా పలువురు అక్రమార్కులు డీలర్ల సాయంతోనే రేషన్ బియ్యం తరలిస్తూ పేదల నోటికూడుతో వ్యాపారం చేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం అందించే దొడ్డు బియ్యంలో పలువురు మిల్లర్లు 10 రూపాయలతో అక్రమంగా విక్రయించుకుని సన్నగా చేసి అదే పేదలకు 40 రూపాయలకు విక్రయిస్తూ అక్రమార్కులు కోట్ల రూపాయలు పడగెత్తేందుకు మోసం చేస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఉమ్మడి జిల్లాలోని ఖమ్మం, సత్తుపల్లి, బొనకలు, వెన్కూర్, ఇల్లందు, టేకులపల్లి, పాల్వంచ, అశ్వాపురం లలో పలువురు సివిల్ సప్లై అధికారుల సాయంతో రేషన్ బియ్యాన్ని నూకలుగా చేసి లక్షల రూపాయలు దండుకుంటున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో బ్యాండ్ మేళం నిర్వహించే అక్రమార్కుడు రేషన్ దందాకు అలవాటు పడి అధిక సంపాదన కోసం రేషన్ దందాకు పాల్పడుతున్నారని ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. ఇప్పటికైనా సంబంధించిన ఉన్నతాధికారులు స్పందించి ఇటువంటి అక్రమార్కులపై ఉక్కుపాదం మోపి కఠిన చర్యలు తీసుకుని పేద ప్రజల నోటికూడుపై వ్యాపారం చేసే అక్రమార్కుల ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని కోరుతున్నారు.